అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మధురాంతకం నరేంద్ర గారు రచించినటువంటి చివరి ఇల్లు. వరదలా ముంచుకొస్తున్న సాంఘిక పరిణామాల్లో మానవ సంబంధాల రూపురేఖలు మారిపోతున్నాయి. బతుకు తెరువు కోసం బయటికెళ్ళిన పిల్లల కోసం ఒకప్పుడు తల్లిదండ్రులు సాయంకాలం వరకే ఎదురు చూడాల్సి ఉండేది. ఇప్పుడు దూరాలు అందుకోలేనంతగా పెరిగాయి. దూరాలు కేవలం భౌతికంగా మాత్రమే కాదు, చాలా రకాలుగా ముందుగా ఊహించలేని రీతుల్లో తిరిగి దగ్గరవ్వటానికి కుదరని ప్రాంతాల్లో ప్రతి వ్యక్తికి మరో వ్యక్తికి మధ్య ఇవి నేటి తరం గృహభంగాలు. మరి అసలు కథలోకి వెళ్దాం, ఏం జరిగిందో. తొమ్మిది అడుగుల పొడవున్న ఇంటిపైన పదకొండు అడుగుల పొడవుండే రెండు అంతస్తులతో తనకంటే పెద్దవైన రెండేసి మూటల్ని మోసే కూలీలా కనిపించే మూడు అంతస్తుల ఇల్లు. చాలా సంవత్సరాలుగా వెళ్ళ వేయించుకొని పొట్టి ప్రహరీ గోడ, దానికి ఎంత గట్టిగా ముందుకు తోసినా దగ్గరకు చేరని ఇనప గేట్లు రెండు. ప్రహరీ లోపలికెళ్తూనే ఎండిపోయిన పాదులోంచి లావుపాటి మోకులాగా మూడో అంతస్తు దాకా పాకిన మల్లెతీగ. ప్రహరీ గోడలో ఆ ఇంటి పేరు రాసిన రాతి పలకొకటుందని ఆ ఇంటిని అమ్మేశాక నడిచి వస్తూ చివరిసారిగా తిరిగి చూసినప్పుడు కానీ తెలియలేదు విజ్జీకి. దాదాపు పదకొండు నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ పాత ఇంటి వైపుకు రావాల్సి రావటంతో దిగులు ఉద్వేగం కమ్మేశాయి ఆమెని. ఆ ముసలాళ్ళిద్దరూ చనిపోయారన్న సంగతి తనకు తనను వెంటాడుతూనే ఉండడంతో అటుకేసి రావటానికే జంకుగా ఉంది ఆమెకి. ఇక పైన అంతస్తులో అద్దెకుండే వాళ్ళెప్పుడూ వాళ్ళ వరండాలను దాటి లోపలికి వెళ్ళే అవకాశాన్ని ఇవ్వలేదు విజ్జీకి. కానీ కిందిటిలో మాత్రం అణువణువు తనకు తెలుసు. ఆ ఇంట్లో ఆ మూలున్న కుర్చీని ఇటు కాస్త కదల్చిన ముసలవాళ్లు మండిపడేవాళ్ళు. ఈ కిందిల్లు ఆయన ఎల్డీసీగా ఉండేటప్పుడు కట్టింది. సగం రెంట్కిస్తే లోన్ ఇంట్రెస్ట్కైనా వస్తుంది కదా అని రెండు పోర్షన్లు కట్టినాం. పై అంతస్తులు ఆయన మేనేజర్ అయ్యాక కట్టించినవి. పిల్లలకు తనీగా రూములు ఉండాలని, బాత్రూంలో బాత్ టబ్బులు కూడా ఉండాలని పోష్గా కట్టాం. ఇప్పుడు చూడు, వాస్తు ప్రకారం ఓనర్లు పైనే ఉండాలని తెలిసినా పైకెక్కి దిగలేక కింద పోర్షన్లు కలుపుకొని ఇక్కడనే ఉండిపోయినాం. ఉంటే సరిపోయిందా? అనుభవించాలంటే అడిగి రావాలి కదా అనేది ముసలావిడ. నడి వయసు వచ్చాక థైరాయిడ్ రోగంతో నూట ఇరవై కేజీల బరువు దాటిపోతూ కదలలేక కదిలే కొన్నేనుగులా ఉండేది ఆవిడ. ఆ పక్క పోర్షన్ ఆయన మాదిరి పీలగా, ఈ పక్కదేమో నీ మాదిరి బలంగా ఉంది కదమ్మా అని వేళాకోళం ఆడేది విజ్జి. అప్పుడు ఈ బేతంచెర్ల బండలే ఫ్యాషన్. ఇప్పుడు కూడా ఫ్లోరింగ్ ఎంత చల్లగా ఉందో చూడు, పైనేసిన గ్రానైట్ చూసేదానికి బాగుంటుంది కానీ భలే వేడి అనేవాడు ముసలాయన. ఇంటి ముందు పై అంతస్తుకెళ్లే మెట్ల దారి పోగా మిగిలిన ఆ కాస్త పొల స్థలంలోనే ఒకప్పుడు పూల మొక్కలు కూడా నాటిందట ముసలావిడ. చాలని దానికి ఆ మూలలో చిన్న తులసి కోట కూడా. ఆఫీస్కి వెళ్ళే రోజుల్లో ముసలాయన తన వెస్పా స్కూటర్ని ఆ సందులోనే ఇరికించేవాడట. ఇప్పుడు పై అంతస్తులో అద్దెకున్న వాళ్ళు తమ కార్ల కోసం పక్కనున్న ఫ్లాట్లలో పార్కింగ్ స్థలాన్ని అద్దెకు తీసుకున్నారు. ఇప్పుడైతే ఊరికి మధ్యలో ఉంది కానీ మేము ఇల్లు కట్టినప్పుడు అది అవుట్స్కట్స్. ఇంటి పని జరుగుతున్నా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు. అప్పుడప్పుడు గోడల పనికి నేను కూడా ఇటుకలు మోశాను అనేది ముసలావిడ, ఆ పని నిన్ననే చేసినట్టుగా. టౌను బస్సు ఆ గుడి దాకా వచ్చేది. అది తప్పిపోతే పిల్లల్ని నేనే కాన్వెంట్కి తీసుకెళ్లేవాడిని. వాళ్ళ క్యారియర్లకి, పుస్తకాలకి, సంచులకి స్కూటర్లో చోటు చాలేది కాదు. ఫ్యామిలీ సర్కస్ చేశానప్పుడు అంటూ మిగిలిన మూడు పళ్ళు ఊగుతూ ఉండగా ముసలాయన షోకేస్లోని పాత ఫోటోను చూపెట్టేవాడు. చిలుం పట్టిన ఫ్రేములోని నలుపు తెలుపు ఫోటోలో స్కూటర్ పైన ఐదేళ్ల కుర్రాడు, బొచ్చుకుక్క పిల్లనెత్తుకున్న ఎనిమిదేళ్ల ఆడపిల్ల, స్కూటర్ హ్యాండిల్ పట్టుకున్న నడి వయసు మగవాడు, సన్నగా రివాటులాగున్న యువతి. ఆ బలమైన మగవాడే ఈ బక్కపలసటి ముసలాయనని, ఆ నాజూకైన యువతే ఈ లావుపాటి ముసలావిడని కనిపెట్టడం సులభం కాదు. ఫోటోలోని కుక్క పిల్లను చూపెడుతూ, బన్నీ ఇంట్లో బిడ్డ మాదిరి ఉండేది, ముసల్దైపోయాక చచ్చిపోయింది. ఇప్పుడు మా మధు దిగులుతో అప్పుడు ఏడ్చి ఏడ్చి జ్వరం తెచ్చుకుంది అనేది ముసలావిడ తడిగా ఉన్న గోళీ కళ్ళు వింతగా మెరుస్తూ ఉండగా. ఆ బెడ్రూమ్లో అదే మంచం పైన పుట్టాడు గోపి. మా పెళ్ళికి కొనిచ్చిన పరుపుని ఉచ్చబోసి పోసి మూడు నెలల్లో పాడు చేసేశాడు అంటూ నవ్వేదావిడ. మా మధు పుస్తకాల అల్మరా పైన గోడ మీద పెన్సిల్తో పిచ్చి బొమ్మలు గీసి పాడు చేసేది. ఆ గీతలు ఇంకా లైట్గా కనపడతాయి చూడు అనేవాడు ఆయన. ఆయనకప్పుడు పిచ్చి కోపం, బిడ్డను రెండు దెబ్బలేసేశారు అని కోప్పడేదావిడ. ఆ ఇల్లు కట్టేసరికి ఆ ముసలాయన వాళ్ళ తండ్రికి పోయాడంట. ఎక్కడో ఇన్నూరు మైళ్ళ దూరంలో ఉండే వాళ్ళ పల్లె నుంచి వచ్చిన ఆయన తల్లి ఆ ముందు గదిలోనే ఊపిరి వదిలిందట. ఆ సంగతి చెప్తూ ఆయన పరాకుగా ఉండిపోయేవాడు. ఆ తర్వాత ఎప్పుడో ఒకసారి, మా అమ్మ చనిపోయిన టైము మంచిది కాదు, ఆ రూముని మూడు నెలలు మూతేయమన్నారు అని చెప్పాడు. ఆ మూడు నెలలు గోపి, మధు భలే ఇబ్బంది పడిపోయారు అందావిడ కచ్చిగా. శివార్లలో ఇల్లు కట్టుకున్నాక అగ్గిపెట్టె కావాలన్నా అప్పుడు కిలోమీటర్ వెళ్లాల్సిందే. ఇటువైపు దగ్గరలోని పల్లెల నుంచి పాలు కూరగాయలు తీసుకొచ్చి అమ్మేవాళ్ళట. ఇంటి ముందు ఆవులు ఎనుములు వీధిలోనే పడుకునేవట. కాలనీలో అప్పుడు మూడే వీధులట. B D O Munireddy, treasury officer Ranganatham, M R O Dilawar, bank manager Rajasetti అంటూ ఆ తొలి రోజులు అక్కడ ఇల్లు కట్టిన వాళ్ళ పేర్లను ముసలాళ్ళు వారాల పేర్లు వల్లించినంత స్పష్టంగా చెప్పేవాళ్ళు.
ఊరు పెరిగాక వీధికి రెండు వైపులా క్యూలో తోసుకులాడే మనుషుల్లా ఇల్లు ఇరుక్కున్నాయి. ఇండ్లు కట్టిన పాత వాళ్ళంతా రిటైర్ అయిపోయారు. వాళ్ళ పిల్లల ఉద్యోగాల పేరుతో ఊరిని దేశాన్ని విడిచిపోయారు. ఇండ్లు కాపాడుకోవడానికి పాలు మారి చాలామంది రియాల్టర్లకు ఇచ్చేశారు. వాళ్ళు ఇళ్ళు పడగొట్టేసి ఆ చోట ప్లాట్లు కట్టేసి భిక్షం వేసినట్టుగా రెండు మూడు ప్లాట్లు ఇస్తే దానికే మురిసిపోయారు. అగ్గిపెట్టెలంత ఫ్లాట్లలో అఘోరిస్తూ ఉండారు అంటూ ముసలావిడ భర్తను ఉరిమి చూసేది. రియాల్టర్ వస్తే మాట్లాడినానని మీ అమ్మకు కోపం. వాళ్లకు దొరకకుండా ఈ కాలనీలో మిగిలుండే ఇళ్ళు రెండే రెండు, మనది, రిటైర్డ్ ఆడిటర్ సిద్ధయ్యది. మిగిలినవన్నీ షాపులుగా ఫ్లాట్లుగా మారిపోయాయి. అయినా దాని పిచ్చి కానీ నేను ఎందుకు అమ్ముతాను? ఇంకో రెండేళ్ల తర్వాత మా మధు వచ్చి రెండో ఫ్లోర్లో నర్సింగ్ హోమ్ పెడతానంటోంది అనేవాడు ముసలాయన. కాదు, ఫస్ట్ ఫ్లోర్లో మధు నర్సింగ్ హోమ్, రెండో ఫ్లోర్లో గోపి, మనం కింద అని సరిదిద్దేది ఆవిడ. ఇక విజ్జి రాత్రుల్లో కూడా అక్కడే ఉండిపోవటం మొదలెట్టాక నువ్వు మధు రూమ్లో పడుకో అంది ముసలావిడ. వంట ఆవిడ సాయమ్మ ఎప్పుడైనా రాత్రుల్లో ఉంటే గోపి గదిలో పడుకునేది. ముసలావిడ మూల గదిని వదిలేది కాదు. ముసలాయన హాల్లోనే పడగదిని తయారు చేసుకున్నాడు, భాషా భేదం లేకుండా. పొద్దస్తమానం ఏదో ఒక సీరియల్ చూసేది ముసలావిడ. ముసలాయన దినపత్రికను రెండుసార్లు నవిలేశాక టీవీ ముందుకెళ్ళి న్యూస్ పెట్టమని పోరేవాడు. ఇంకొక టీవీ కొనమని గోపికి చెప్పాను నిన్న అని ఆవిడ మొహం ముడుచుకునేది. మీ కొత్తూరు కొత్తూరోళ్ళకి భలే తెలివి, అయినా అమ్మ అని పిలిచి ముసిలో బట్టలో ఏమనుకుని వేశావు నువ్వు అని సాయమ్మ ఎద్దేవా చేసేది. ఇక కాన్వెంట్ మేడం మాదిరి సార్ మేడం అని స్టైల్గా పిలుస్తావు కదా నువ్వు అని అంది అంటించేవాడు కాంపౌండర్ లోకేశ్వర్. ఎంత చాకరీ చేసినా మనం బంట్రోతులమే, పైసా పైసా కూడబెట్టి ఆ దేశాలు బట్టిపోయిన బిడ్డలకు మిగిలించాలనే ముసలోళ్ళ తాపత్రయం అని తేల్చేసింది విజ్జి. ఎంబీబీఎస్ చదివి ఇంకో డాక్టర్ని పెళ్లి చేసుకుని ఆస్ట్రేలియాలో ప్రాక్టీస్ చేస్తున్న ఇద్దరు బిడ్డల తల్లిని, ఇరవై ఏళ్లుగా డెట్రాయిట్లో IT ఇంజనీర్గా నాటుకుపోయిన బట్టతల మనిషిని ఇంకా చంటి పిల్లలే అనుకుంటారు ముసలాళ్ళిద్దరూ. ఇదే నయం. కానీ ముసలావిడ్ని పెళ్ళాడటానికి ముందు చూసిన పెళ్లి చూపులను పూసగుచ్చినట్టుగా చెప్తూ ముసలాయన కుర్రాళ్ళ ఫోజు కొడతాడు. మైసూర్కి ఊటీకి హనీమూన్ వెళ్ళిన సంగతులు గుర్తు చేసుకుని సిగ్గుపడే ముసలావిడ్ని చూసినప్పుడు రిపేర్ షాపుల ముందు పేర్చిన పాత టైర్లు దొర్లుతున్న దృశ్యమే గుర్తుకొచ్చేది విజ్జీకి. ఆ ఇంటికి పని మనిషి కావాలని మేస్త్రి అంజయ్య చెప్పినప్పుడు అంత దూరం వెళ్ళటం కష్టమని సందేహించింది విజ్జి. వెళ్ళి రావటం కష్టమైతే ఇక్కడే ఉండిపోవే అంది ముసలావిడ. సాయంత్రానికైనా పారిపోకపోతే ఈ మందుల కంపు తగిలి తగిలి తాను రోగిష్ణైపోతానని భయపడింది విజ్జి. పనిలో చేరిన రెండేళ్ల తర్వాత పెద్దవాళ్లకు రాత్రుల్లో కూడా అటెండర్ అవసరమని పూర్తిగా ఇంట్లోనే ఉండిపోతే జీతం రెండింతలు ఉంచుతానని అమెరికా నుంచి వాళ్ళ కొడుకు ఫోన్ చేశాడు. ఇంట్లో డబ్బులు అవసరం. అప్పటి నుంచి విజ్జీది ఇరవై నాలుగు గంటల ఉద్యోగం అయిపోయింది. జీతం పెంచామని ముసలాళ్ళు అనవసరంగా పనులు పురమాయించసాగారు. విజ్జీ కావాలని పనులు పాడు చేయటం మొదలెట్టింది. ఎక్కువగా మందలిస్తే ఈ పిల్లెక్కడ పని మానిస్తుందోనని ముసలాళ్ళు గుక్కిళ్ళు మింగేవాళ్ళు. ఇక కొంపలేవో మునిగిపోయినట్టుగా ముసలాయన తెల్లవారక ముందే నిద్రలేచేవాడు. బెడ్ కాఫీ తాగేసి గాలిలో వి విసురుకుపోయే చీపురు పిల్లల టాయిల్ పుల్లలాగా టాయిలెట్కి బాత్రూమ్కి పరిగెత్తేవాడు. ఆరుకంతా పేపర్ రాకపోతే హంగామా చేసేసేవాడు. ముసలావిడ తీరిగ్గా లేచి రోడ్డు రోలర్లాగా హాల్లోకి దొర్లుకొచ్చేది. టవలు పేపరు ఆవిడ బండ చేతుల్లో గుండుకు తగులుకున్న గాలిపటాల్లా విలవిల్లాడాయి. అవి ఆవిడ స్నానం చేసి వచ్చాక బాత్రూమ్ వరదొచ్చిపోయాక మిగిలే వంతెనలా తయారయ్యేది. ఆయన ఎనిమిదికి ఆవిడ తొమ్మిదికి టిఫిన్ తినేవాళ్ళు. పదకొండు పైన కాంపౌండర్ లోకేశ్వర్ వచ్చి రొటీన్ పరీక్షలు చేస్తూ కబుర్లు చెప్పేవాడు. వెళ్లే ముందు హెల్త్ బ్రహ్మాండంగా ఉందని, ఇంకా నూరేళ్ల దాకా డోకా లేదని చెప్పమని ఆస్ట్రేలియా నుంచి ఆర్డరు. ఈ ముసలోళ్ళేమో నన్ను నానా అనుమానాలతో చంపేస్తున్నారనేవాడు. మధ్యాహ్నం గిన్నెల్లోకి వడ్డిస్తే ముసలాళ్ళిద్దరూ టీవీ చూస్తూనే గతికేవాళ్ళు. ముసలావిడ పోయాక ముసలాయనకి స్పూన్తో తినాలనిపించేది. అప్పటికీ పక్షవాతంతో ముసలాయనకి నోరు వంకరై అన్నమంతా చొక్కా పైనే చిందేసేవాడు. నాప్కిన్తో అతన్ని తుడిచాక తాను తినాలంటే విజ్జికి డోకొచ్చేది. భోజనాలు అయ్యాక ముసలాళ్ళు రెండు గంటల సేపు విష నీళ్లు తాగినట్టుగా నిద్రపోయేవాళ్ళు. లేవగానే టీ బిస్కెట్లు, తర్వాత ముసలావిడికి టీవీకి ముసలాయంతో కబుర్లు చెప్పడానికి తాను రాత్రి ఎనిమిది ఎప్పుడవుతుందా అని ఎదురు చూడటం, తర్వాత భోజనం, తొమ్మిదికి పడక. రాత్రుల్లో చప్పుడు వినపడ్డప్పుడు లేచి చూస్తే ముసలాయన కాలు విరిగిన కుక్క పిల్లల బాత్రూం నుంచి తిరిగొస్తూ కనిపించాడు. అర్ధరాత్రి అపరాత్రి అనకుండా ముసలావిడ బండగొంతుతో పెద్దగా అరుస్తూ నిద్రలేపేసేది. ఆవిడని లేపి నిల్చోబెట్టడం ఒక మనిషికి కుదిరే పని కాదు. ఆవిడ వెళ్ళొచ్చాక ఆ లెట్రిన్ కడగడం ఒక నరకం. పెద్ద గుండును కొండపైకి తోసినట్టుగా బరువుగా కదిలేది కాలం. అతి కష్టం పైన క్యాలెండర్లో కాగితాలు తిరిగేవి. ఒకటా రెండా పన్నెండు సంవత్సరాలకు పైన కొన్ని నెలలు. ముసలాళ్ళిద్దరికీ మాత్రం రోజులు చాలా వేగంగా దొర్లిపోతున్నాయనుకునేది విజ్జి. ఎప్పుడో ఇండియా రాబోయే వ్యక్తి కోసం నెలల ముందు నుంచి అన్నీ సిద్ధం చేసేవాళ్ళు. ప్రతి శని ఆదివారాల్లో వచ్చే విదేశీ ఫోన్ల కోసం ఎదురు చూసేవాళ్ళు. ముందుగా ముసలాయనే బాల్చి తన్నేస్తాడని, ముసలావిడ తమను నానా హైరానా పెట్టాకగాని పోదని చెప్పేది సాయమ్మ. కానీ చిత్రంగా ఒకనాటి ఉదయం ముసలావిడ ఎంతకో లేవలేదు. రాత్రి ఎప్పుడో నిద్రలోనే పోయిందన్నాడు లోకేశ్వర్. భార్య అవతల శవమై పడుండగానే ముసలాయన లక్షణంగా స్నానం చేసి టిఫిన్ కూడా తిన్నాడని విస్తుపోయింది సాయమ్మ. థైరాయిడ్తో హింస బాధపడిన హింస బాధపడిన శరీరాన్ని విదేశాల నుంచి పిల్లలు వచ్చే వరకు ఉంచడం కుదరదని, అంత పెద్ద శరీరాన్ని మార్చురికి తరలించడం కష్టమని డాక్టర్లు తేల్చేశారు. కీళ్ళూడిన కుర్చీలా ఎటుబడితే అటు వంగిపోతున్న ముసలాయనతో శ్మశానంలో భార్యకు తలకొరువు పెట్టించి ఇంటికి తీసుకొచ్చేసరికి లోకేశ్వరికి తల ప్రాణం తోకకొచ్చింది. ముసలావిడ పోయాక ముసలాయన్ని పిల్లలు తీసుకెళ్ళిపోతారని పొరబడింది విజ్జి. పీనుగు లాంటి ముసలాయన, వంటావిడ, పని మనిషి, కాంపౌండరు, ముసలావిడ తప్ప మిగిలిన వ్యవహారం అంతా యథావిధిగా కొనసాగింది. బంధువుల రాకపోకలు తగ్గిపోయాయి. భార్య పోయాక ముసలాయన నిండుగా ఆరేళ్లు లాగాడు. ఆ కూతురు కొడుకు పేరుకైతే రెండు మూడు వారాలు సెలవు పైన ఇండియాకు వచ్చేవాళ్ళు. వాళ్ళ అత్తగారిళ్లలో కొన్నాళ్ళు తిరుమల పేరుతో మూడు రోజులు పార్టీలు, ఫ్రెండ్సు, టూర్లు పోగా ముసలాళ్లకు వాళ్ళు కేటాయించగలిగేది మొక్కుబడిగా మూడు నాలుగు రోజులు. ఉన్నన్నాళ్ళు బ్యాంకులు, డిపాజిట్లు, ఆసుపత్రులు, టెస్టులు అన్నీ అని ఇంటిని బస్టాండ్గా మార్చేసేవాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయాకే ముసలాళ్ళు హాయిగా ఊపిరి పీల్చుకోగలుగుతున్నారని గొణిగేది సాయమ్మ. తమకు జీతాలు ఇచ్చేటప్పుడు ఫోను, కరెంటు బిల్లు కట్టమన్నప్పుడు ముసలాళ్ళు డబ్బులు లెక్కబెట్టడం కోసమే బతుకుతున్నట్టు అనిపించేది విజ్జీకి. చివరి రెండు సంవత్సరాల్లో ముసలాయన మాట్లాడటం బాగా తగ్గించేశాడు. పేపర్ కూడా పది నిమిషాల్లో తిప్పి పారేసేవాడు. గంటకో అరగంటకో ఎండ ఎక్కువగా ఉంది, గాలే తోలటం లేదు వంటి మాటలతో నిశ్శబ్దాన్ని పగలగొట్టేవాడు. వంటగదిలో మిక్సీ మోగిన, ఫ్రిడ్జ్ శబ్దం చేసిన సాయమ్మను కసిరేవాడు. సూపర్ బజార్ నుంచి సామాన్లు తెచ్చినప్పుడు అన్నీ జాగ్రత్తగా తనిఖీ చేసేవాడు. చనిపోయిన భార్య పక్క గదిలోనే ఉన్నట్టుగా చిత్రంగా మాట్లాడేవాడు. మూల గదిలోకి ఎవరు వెళ్ళినా ఎగిరి దూకేవాడు. అప్పుడు శ్యామరాజుని జ్ఞాపకం తెచ్చుకుని కసితీరినట్టుగా సంతృప్తి పడేది విజ్జి. ఇప్పుడైతే అతడి సంబంధాలు తెగిపోయాయి కానీ ఒకప్పుడు వారానికి ఒకసారైనా పరిగెత్తుకొచ్చేసేవాడు శ్యామరాజు. రాత్రి పన్నెండు తర్వాత సరాసరి ముఖద్వారం నుంచి వచ్చి తెల్లవారుజామున వెళ్ళిపోయేవాడు. ఓసారి ముసలావిడ రాత్రి ఇంట్లో మగగొంతు విన్నానని భయంతో తన నోరు పెగల్లేదని గొల్లుమంది. కలగని ఉంటావని ముసలాయన దులిపేశాడు. ఆవిడ పోయాక శ్యామరాజు సరాసరి ఆ మూలగదిలోకే వెళ్ళేవాడు. కట్టెవాటం మనిషి కావటం వల్ల ముసలాయన కష్టం లేకుండా దాటుకుంటాడని లోకేశ్వర్ నమ్మకంగా చెప్పేవాడు. కానీ ముసలాయన తొమ్మిది నెలలు ప పడకలో పడ్డా గని పోలా. చివరి రెండు నెలలు కోమాలో ఉన్నాడు. ఆహారం ట్యూబులోంచి వెళ్ళింది. అన్నీ నడ పడకలోనే. చాలని దానికి ముక్కుల్లోంచి చెవుల్లోంచి రసి కారసాగింది. తొడవడం కోసం కేర్ కేర్ ఫ్రీ నాప్కిన్లు డజన్లు డజన్లు తెచ్చారు. ఆయన పోయిన తర్వాత వాడని ప్యాకెట్లు చూసి డబ్బులు తగలేశారని తమను కొట్టినంత పనిచేశాడు గోపీనాథ్. పడకపైన పడుకున్న చాలక ముసలాయన కుర్చీలో మార్చురీలో కూడా వారం దినాలు పడుకున్నాడు. దహనం చేస్తున్నప్పుడు అస్థిపంజరమే మిగిలినట్టుగా అనిపించింది. పడకలో పడిన కొత్తలో అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అని ఎవరి శరీరాన్ని గురించి చెప్తున్నట్టుగా చెప్పేవాడు. తొడలో కండరం కోసం వెతుకుతూ డాక్టర్ బారెడు సిరంజితో నాలుగైదుసార్లు పొడిచిన కిక్కురుమనేవాడు కాదు. నీకు గోపి అంటే ఇష్టం, మధుని పట్టించుకోవని భార్యను కోప్పడేవాడు. మీకు పిల్లలపైన ప్రేమే లేదు, మనం వాళ్ళ దగ్గరికి పోదాం పదండి అని అరిచేది ఆవిడ. పిల్లలు ఫోన్ చేసినప్పుడు ఒకరిపైన ఒకరు ఫిర్యాదులు చేసేవాళ్ళు. మధు నవజీవన్ నర్సింగ్ హోంలో రూమ్ నెంబర్ పదిలో పుట్టింది అనేది ఆమె. కాదు పన్నెండులో అనేవాడు ఆయన. రుజువు కోసం ఆ నర్సింగ్ హోమ్కి తీసుకెళ్ళమంటారేమోనని కంగారు పడేది విజ్జి.
తీరా తల్లి చనిపోయినప్పుడు వెనిజులాలో సర్వేలో ఉండటం వల్ల వారం వరకు ఆ విషయమే తెలియలేదట గోపికి. నేను పోయినప్పుడే దేశం అయినా సరే దేశంలో ఉంటాడో వాడంటే వాళ్ళ అమ్మకు ప్రాణం అని ముసలాయన ఉదాసీనంగా పెదవులు చప్పరిస్తుంటే విజ్జి గుండె దడదడలాడేది. ఈ ఇల్లు కట్టినప్పుడు నా వయసు ఇరవై ఐదు, మా ఆయనకు ముప్పై రెండు, మధు ఏడాది పిల్ల అని తారీఖులు దస్తావేజులు వల్లించేది ముసలావిడ. డబ్బు పిచ్చితో కోడలు తమ కొడుకుని దేశాంతరం పట్టించిందని ముసలాయన వాపోయేవాడు. ఓసారి ఆస్ట్రేలియా నుంచి వచ్చిన మాధవి మొగుడు ముసలాయన చెప్పాడని టాయిలెట్లో వెస్ట్రన్ కమ్మోడు పెట్టించాడు. అప్పటి నుంచి టాయిలెట్ చిన్నదైపోయిందని ముసలావిడ విసుక్కునేది. ఆవిడ దహనం చేసి వచ్చిన రాత్రంతా మూలగదిలో బల్ల ఒకటి కీచుకీచుమని అరుస్తూనే ఉంది. ముసలావిడ దెయ్యమై దాన్ని పూనిందేమోనని విజ్జికి భయమేసింది. మెష్లోంచి దూరే దోమలు, వంటగది సింకు కింద సామ్రాజ్యాలు నిర్మించే బొద్దింకలు, స్టోర్ రూమ్లో రాపిడి చేసే ఎలుకలు, పెరట్లో గిన్నెలు దొర్లించే కాకులు, మనుషులు రారు కానీ జంతువులన్నీ వచ్చిపోతాయని నిట్టూర్చేది ముసలావిడ. ముసలావిడ చనిపోయిన తర్వాత వచ్చిన కొడుకు బ్రాహ్మణుణ్ణి పట్టుకొచ్చి రెండు రోజులు నట్టింట్లో తళిగేశాడు. అప్పుడు వీధి ప్రహరీ గోడపైన పెట్టిన పిండాన్ని ముట్టడానికి కాకులే కనిపించలేదు. ఊరు సిటీ అయిపోయాక కాకులు బిషగా భిక్షగాళ్ళు పల్లెటూళ్ళకి వెళ్ళిపోయారన్నారెవరో. ముసలాయన పోయాక ఇంట్లోని వస్తువుల్ని పాత సామాన్ల వాడికి అమ్మేస్తున్నప్పుడు పాత పెట్టెలో తన ఎలిమెంటరీ స్కూల్ పుస్తకాలు, యానివర్సరీ సర్టిఫికెట్లు కనిపించాయి గోపినాథ్కి. వాటిలోంచి బల్లిగుడ్డు, చెదపురుగులు రాలటం చూశాక విసుగ్గా చెత్తబుట్టలోకి విసిరేశాడు. పాత డైరీ తిప్పుతూ మమ్మీ పోయినప్పుడు పెట్టిన ఖర్చు కూడా ఎంత డీటెయిల్డ్గా రాశాడో చూడు అంటూ ఉండగా అతడు గొంతు వణికింది. ముసలాయన ఇచ్చిన చెక్కుల్ని బ్యాంకులో మార్చుకొచ్చినప్పుడల్లా అకౌంట్లో లక్షలున్నాయి, పెద్ద ఆయన వచ్చే జన్మ కూడా దాచుకుంటున్నాడు అనేవాడు లోకేశ్వర్. ఇల్లు అమ్మేసిన తర్వాత గోపీనాథ్ని పరామర్శించడానికి వచ్చిన అతడి మామగారు ఒంగోలు దగ్గర ఏదో పల్లెటూరులో ఉంటాడు ఆయన. మీ అమ్మా నాన్నల్లా ఇంత అన్యోన్యంగా బతికిన జంటను నేను చూడలేదన్నాడు. వాళ్ళేదో తప్పు చేసిన ధోరణిలో ముసలాయన కన్నీళ్లు పెట్టడం అనేది తను చూడలేదంది సాయమ్మ. భార్యను శ్మశానంలో తగలబెట్టొచ్చాక ముసలాయన బోరుమంటాడని ఎదురు చూసింది విజ్జి. స్తబ్దుగా ఉండిపోయాడు. కానీ ఆ ముసలాయన కళ్ళల్లోంచి చుక్కైనా రాలేదు. ఆస్ట్రేలియాలో మనవడికి జ్వరం వచ్చినా అమెరికాలో మనవరాలు ముక్కు చీదిన ముసలావిడ బుడిబుడి ఏడుపులు ఏడిచేది. ఆవిడ బోండం శరీరం నిండా కన్నీళ్లే ఉన్నట్టున్నాయి అనేవాడు లోకేశ్వర్. ఎప్పుడూ నైటీలేనా అని ముసలాయన ఒకసారి కస్సుమన్నాడు. ముసలావిడికి చీర చుట్టేసరికి విజ్జికి సాయమ్మకు దేవతలు దిగొచ్చారు. వాళ్ళిద్దరూ ఒకప్పుడు వయసులో ఉండే ఉంటారని, ప్రేమలు అలకలు వాళ్ళకి తెలిసే ఉంటాయని అనిపించేది కాదు విజ్జికి. పాత సామాన్లు అమ్ముతున్నప్పుడు దొరికిన చాటెడు ఆల్బములలోని గ్రూప్ ఫోటోల్లో ముసలాళ్ళు ఎక్కడున్నారో విజ్జి కనిపెట్టలేకపోయింది. ఇప్పుడు ఆ ఆల్బములు ఏ దేశంలో ఏ జంక్ ట్రాష్లలో అలమటిస్తున్నాయేమోనని లోకేశ్వర్ బాధపడ్డాడు. స్టోర్ రూమ్లోని పాత గిలకల ఊయలను, మూడు చక్రాల సైకిళ్లను ఇనప సామాన్ల వాడు వద్దనేశాడు. మా గోపి భలే పిరికి, రాత్రుల్లో ఒంటరిగా పడుకునేవాడు కాదు. మా మధుకి బాత్రూంకి వెళ్ళాలంటే మాత్రం తోడు కావాల్సిందే అనేది ముసలావిడ.
Land phone, fridge, T V out of model అని పాత సామాన్ల వాడు విసుక్కున్నాడు. ఇక మొదట్లో బెండకాయ కూర చేయి, పప్పు చారు చేయి అని సాయమ్మకు పనులు పురమాయించే వాళ్ళిద్దరూ కొన్ని రోజుల తర్వాత ఆ కూర చేయవు, ఆ తాలింపు వండవు అని బతిమాలేవాళ్ళు. ఒక్కోసారి ఆ ఇంట్లో తాను సాయమ్మే యజమానులుగా బతుకుతున్నట్టు, ఆ ముసలాళ్లే తమ దయాదాక్షిణ్యాల మీద బతుకుతున్నట్టు అనిపించేది విజ్జీకి. దాహం వేస్తే నీళ్లు తాగాలన్నా బాత్రూంకి వెళ్ళి రావాలన్నా తాము తప్ప మరో దిక్కు లేదు వాళ్ళకి. ఒక్కోసారి తమకేదో పని చెప్పబోయి సందేహిస్తూ ఆగిపోయేవాళ్ళు, తలలు వంచుకుని గొణుక్కునేవాళ్ళు. తాను ఉద్యోగం చేసినప్పుడు తన భార్య ఒక చేత్తో ఇంటి పనులన్నీ చేసుకుపోయేదని ముసలాయన మెచ్చుకునేవాడు. అప్పట్లో ఆయన చాలామందికి సహాయాలు చేశాడని, వాళ్ళిద్దరికీ కృతజ్ఞత లేదని ఆవిడ బాధపడేది. ఒక్కోసారి తామటు వెళ్ళగానే మాట్లాడటం మానేసే ముసలాళ్ళను చూసి వాళ్ళకి తమకు తెలియని రహస్యాలు ఏమైనా ఉన్నాయేమోనని అనుమానపడేది సాయమ్మ. ఒక్కోసారి వాళ్ళు ఎందుకు సిగ్గుపడుతున్నారో, ఎందుకు చిరాకు పడుతున్నారో అర్థమయ్యేది కాదు. ఇంటి బేరం కుదిర్చిన బ్రోకర్, మీ మమ్మీలాగా థైరాయిడ్తో అన్నేళ్లు పోరాడాలంటే దమ్ముండాలి, అలాంటి భార్యను అలా చూసుకున్నాడంటే మీ డాడీకి గట్స్ ఎక్కువ అన్నాడు గోపీతో ఒకసారి ఇండియా వచ్చి వెళుతూ. మా మమ్మీ డాడీలకి చచ్చిపోతామనే భయం ఉంది, ఎవరైనా చావక తప్పదు, అన్నిటికీ రెడీగా ఉండాలి అని గోపీనాథ్ విసుక్కోవటం విజ్జీకి జ్ఞాపకం వచ్చింది. విజ్జీ ఒంటరిగా కనిపించినప్పుడు అదోలా చూసేవాడు అతను. అతను లోకం తిరిగిన వాడని, అన్ని విషయాల్లోనూ డబ్బులతోనే లెక్క పెడతాడని విజ్జీకి త్వరలోనే తెలిసిపోయింది. కాఫీ కప్పో గాజు సీసానో పగిలితే ముసలావిడ ప్రాణం విలవిలలాడేది. అలా ఇల్లు గుల్ల చేస్తే తన పిల్లలకే మిగులుతుందని ఆక్రోశించేది. ఇంటికి రంగులు కొట్టాలి, ఫస్ట్ ఫ్లోర్కి నీళ్ళు ఎక్కటం లేదు, రెండో అంతస్తు గలీజ్ అయిపోయింది అని పిల్లలకు ఫోన్లో నివేదికలు సమర్పించేవాడు ముసలాయన. విజ్జీ వేస్ట్ చేయదు, సాయమ్మ భలే పొదుపు అని తమను ఉబ్బించడం వాళ్ళ లౌక్యమేనని విజ్జీకి తెలుసు. పాత రసీదులంతా పొడవాటి కమ్మీకి గుచ్చేది ముసలావిడ. ఆవిడ పోయాక ముసలాయన పని కొనసాగించాడు. మాంసం అంగడిలో వేలాడే మేక తొడలా తయారైన రసీదుల బొత్తిని చూసినప్పుడు చాదస్తం అని తేల్చేశాడు గోపీనాథ్. సామాన్లు రకరకాలుగా అమ్మేశాక ముసలాయన పోయాక ఇల్లే బోసిపోయిందన్నాడు లోకేశ్వర్ విచారంగా. ల్యాబొరేటరీ సింకులో చీమలు తినగా మిగిలిన బల్లి అస్థిపంజరం ఒకటి వెక్కిరిస్తున్నట్టుగా కనిపించింది. ఇప్పుడు ఇక్కడ స్క్వేర్ ఫీట్ లాక్స్ చేస్తోంది, మీ డాడీది వైజ్ ఇన్వెస్ట్మెంట్ అన్నాడు బ్రోకర్. అప్పుడు కాలనీ అంతా ఖాళీలే, ఇద్దరు పిల్లలకు రెండు ఫ్లాట్లు కొనమంటే ఆయన వినలేదు అని వాపోయేది ఆవిడ. ఇప్పుడు నా జీతం ఎంతో తెలుసా, ఫ్లాట్ రేట్ ఎంతో తెలుసా అని ఆయన లెక్కలు చెప్పేవాడు. ముసలాయనకి దినం చేసిన రోజున గోపీనాథ్ గుండు కొట్టు గుండు కొట్టుకోవడం చూసి విజ్జీకి నవ్వొచ్చింది. ఇంటిని కొనుక్కున్న వ్యక్తికి అప్పగించి వెళ్లే ముందు విజ్జీకి, సాయమ్మకి, లోకేశ్వర్కి బక్షీసిస్తూ, మీ రుణం డబ్బులతో తీరదు, మీకు ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయండి అన్నాడు గోపీనాథ్. అతడిచ్చిన విజిటింగ్ కార్డు తీసుకుని పదిహేను మైళ్ళ దూరంలో ఉన్న తన ఇంటికి తిరిగి వచ్చింది విజ్జి. సంవత్సరాల తరబడి రాత్రి పగళ్ళు ముసలాళ్లకు తోడుగా ఆ ఇంటిలో ఉండిపోయాక తన ఇల్లే పరాయిదిగా, తన వాళ్లే పరాయి వాళ్ళుగా అనిపించారు ఆమెకి. మర్నాడు ఏం చేయాలో తోచక రెండు బస్సులు, షేర్ ఆటోలు మారి ఆ ఇంటి దగ్గరికే వచ్చింది. ఇంటికి తాళం వేలాడుతోంది. గోపీనాథ్ తన అత్తగారింటికి వెళ్ళాడేమో, లేకపోతే విమానం ఎక్కేసి ఉంటాడు.
ముసలావిడ ఒకసారి నర్సింగ్ హోంలో చేరినప్పుడు విజ్జి కూడా అక్కడే ఉండిపోయింది. ఇంటికెళ్ళి చెత్త చిమ్మి దీపం పెట్టే వరకు ముసలావిడ విజ్జిని వేధించి పారేసింది. మూడు అంతస్తులకు వేలాడుతున్న బీగాలను దీనంగా చూస్తూ వెనుతిరిగింది విజ్జి. మూసిన తలుపుల వెనక నుంచి ముసలాళ్ళు పిలుస్తున్నట్టుగా అనిపించగానే భయంతోనూ బాధతోనూ విచలితురాలైపోయింది ఆమె. ఇక ఒకే ఒక సంవత్సరంలోపై అంత ఇంత మార్పు ఎలా వచ్చిందో అర్థం కాక విస్తుపోయింది విజ్జి. పొరపాటున తాను వేరే వీధిలోకి వచ్చానేమోనని కంగారు పడింది. ఆ వీధిలో అక్కడ దశాబ్దాలుగానే ఉండిన పాత మూడు అంతస్తుల ఇంటిని ఎప్పుడు కూల్చేశారో, దాని అవశేషాలు ఎలా మాయం చేశారో, అదే చోటులో ఈ కొత్త షాపింగ్ మాల్ని ఎప్పుడు కట్టారో తెలియక అయోమయపడింది. మాల్ ఎన్ని అంతస్తులుందో కిందకి తెలియటం లేదు. కింద అంతస్తు గాజు తలుపులతో రకరకాల వస్తువులను ప్రదర్శిస్తూ జనాలను కవ్విస్తోంది. లోపల వినియోగదారుల రద్దీ ఎక్కువగా ఉంది. మొద్దుబారిన బుర్రతో వెనుతిరగబోయిన విజ్జికి సేల్స్ గర్ల్స్ కావాలననే నోటీస్ చూడగానే ఆగిపోయింది. నోటీస్ కిందున్న బాణం గుర్తుకేసి నడిచింది ఆవిడ. అక్కడ తలుపుల దగ్గర నుంచి కిందకు మెట్లున్నాయి. జిగురుగా ఉన్న మెట్లపైన చెత్తను తొక్కుకుంటూ కిందకి దిగింది. కింద స్టోర్లో రకరకాల మూటలు, అట్టపెట్టెలు, డ్రమ్ములు కిక్కిరిసిపోయి ఉన్నాయి. ఏ ఎవరు నువ్వు, ఇక్కడేం పని అంటూ బానెడు పొట్ట కనపడేలా ప్యాంట్లోకి చొక్కా దోపుకుని ఊడిపోయిన బస్తాలా ఉన్న మనిషి గద్దించాడు. విజ్జి బొంగురుపోతున్న గొంతుకతో సేల్స్ గర్ల్ అంది. అరే వాచ్మెన్, ఎవరో పని కోసం వస్తారో ఎవరు ఏదైనా కొట్టుకుపోదామని వస్తారో తెలుసుకోలేవా నువ్వు? పాతికేళ్లు దాటిన వాళ్ళు వస్తే రానివ్వద్దు, ముందు దీన్ని బయటికి తెరువు అని గొంతు చించుకున్నాడు బస్తా. విజ్జి బెంబేలు పడుతూ పైకి లే గెంతింది. మాలు బయటకు వచ్చే వరకు తిరిగి చూడలేదు. తానొకసారి దొంగతనంగా రెండు కేజీల మినపప్పు తీసుకెళ్తూ ముసలావిడికి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. పిండి వేసుకొద్దామని తీసుకెళ్తుంటే నన్నే అనుమానిస్తావా, ఇలా అయితే పనికిరానని దబాయించింది విజ్జి. సాయమ్మ కూడా తక్కువేం తినలా. తాము పనికి రావటం మానేస్తే వాడు మళ్ళీ కొత్త వాళ్ళ కోసం వెతుక్కోవాలని, అంతవరకు ఇంట్లో అన్ని పనులు ఆగిపోతాయని ముసలాళ్ళకు తెలుసు. ఆ తర్వాత ముసలావిడ చూసి చూడనట్టుగా ఉండిపోయింది. వీధిలో పదడుగులు వేశాక పాత రెండంతస్తులు ఇంటి ముందుకొచ్చి గబాలను ఆగిపోయింది విజ్జి. ఆ వీధిలో ఇప్పుడు ఆ ఇల్లు తప్ప మిగిలినవన్నీ షాపులైపోయాయి. ఆ చివరి ఇంటి చివర పాత తలుపుల అవతల మొసలి శరీరం ఏదో కదలాడినట్టుగా తోచటంతో విజ్జి బెదిరిపోయి ముందుకు దూసుకెళ్ళిపోయింది. అదండి కథ, చివరి ఇల్లు. Thank you, thank you very much. అదేమిటంటే ఈ కొడుకులు కూతుళ్ళు ఎక్కడెక్కడో ఫారిన్లో ఉండటం, వీళ్ళు చివరికి ఏదో ఒక ఇల్లు పట్టుకుని అలా బతికేయటం. కానీ ఆ బతికేయటంలో కూడా ఎంతో అందంగా కూడా బతకటం వాళ్ళు. ఎందుకంటే ఒకళ్ళకొకళ్ళు సపోర్ట్గా ఈ చిన్న చిన్న ఇష్యూస్ కూడా వచ్చినప్పుడు, ఏ అయినా వచ్చినప్పుడు కానీ ఆ ఇంట్లో అలా ఉండిపోయారు. దీని బాధలు ఉన్నాయి, ఆ ఇంట్లో కష్టాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, స్టిల్ ఆ ఇంట్లోనే ఉన్నారు. అదండి. Thank you.